Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో Paytm work from home jobs 2024, Paytm jobs work from home ఉన్న ఆపర్చునిటీస్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఇంట్రడక్షన్ వచ్చేసరికి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ ఆన్బోర్డింగ్ internship కోసం ఈ రిక్వైర్మెంట్ ఉంది. మీకు నేను ఈ వీడియోలో చెప్పే క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు ఇమీడియట్గా ఇప్పుడే అప్లై చేసుకోవచ్చు. ఆర్గనైజేషన్ ఓవర్వ్యూ వచ్చేసరికి Paytm, one of the leading tech companies in our country, repeat, companies in our country, has released job opportunities. Job details వచ్చేసరికి social influencer on boarding internship కోసం. క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి మీకు ఏ డిగ్రీ ఉన్నా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీ కాదు. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ బోత్ దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిక్వైర్మెంట్ వచ్చేసరికి 18 ఇయర్స్ పైన ఉన్న ఎవరైనా మేజర్స్ దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంది. తర్వాత వర్క్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి we are currently seeking motivated individuals for data collection, initial analysis and assisting the existing team of product analyst. Compensation డీటెయిల్స్కి వచ్చేసరికి డ్యూరింగ్ ట్రైనింగ్ పీరియడ్లో మీకు 20,000 వరకు ఇస్తారు. తర్వాత మీకు జాబ్ వచ్చిన తర్వాత 45,000 per month plus other ఆపర్చునిటీస్తో ఇవ్వడం జరుగుతుంది. How to apply, ఎలా అప్లై చేయాలంటే కంపెనీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మీ అప్లికేషన్ ఫామ్ని కరెక్ట్ డీటెయిల్స్తో ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి వన్స్ we have applied, మనం అప్లై చేసిన తర్వాత కంపెనీ వాళ్ళు షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ని చేసి వాళ్ళతో ప్రొసీడ్ అవుతారు. దేంతో అంటే preliminary examination, interview, document verification ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.